జగిత్యాల జిల్లా మెట్పల్లి పట్టణంలోని బీఆర్ఎస్ కార్యాలయంలోని మెట్పల్లి, ఇబ్రహీంపట్నం, మల్లాపూర్ మండలాలకు చెందిన యాభై మూడు మంది లబ్ధిదారులకు తొమ్మిది లక్షల పద్నాలుగు వేల విలువ గల ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కులను ఎమ్మెల్యే డాక్టర్ కల్వకుంట్ల సంజయ్ అందజేశారు. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ కేసీఆర్ చేసిన అభివృద్ధి పనులు దేశంలో ఎక్కడా లేదు, కాంగ్రెస్ ప్రభుత్వం చేసింది ఏమీ లేదని, పెన్షన్లు, కేసీఆర్ కిట్, కళ్యాణ లక్ష్మి ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో ఉన్నాయని, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి బీడీ పెన్షన్ నాలుగు వేలు ఇస్తాను, పెళ్లి కానుకగా తులం బంగారం ఇస్తానని ఇప్పటికీ దాన్ని ఊసేలేదని ఎద్దేవా చేశారు. ఇప్పుడు హైదరాబాద్ లోని మూసీ నదిని అభివృద్ధి చేస్తాడట, ఎందుకో నాకు అర్థం కాలేదు. బీఆర్ఎస్ లో గెలిచి కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నారని, కానీ మీరు నా మీద నమ్మకంతో గెలిపించారు, ప్రతిపక్షంగా అయినా కోట్లాడతానని అన్నారు. నేను మిమ్మల్ని మోసం చేయను, మీ ఆశీర్వాదం నాకు కావాలన్నారు.
అమర్నాథ్ మహేంద్ర అమర్నాథ్ డి గంగరాజు మొగిలిపేట గ్రామం లక్ష్మయ్య కె లక్ష్మయ్య రత్నాపూర్ గ్రామం జి సిర్పూర్ గ్రామం సిర్పూర్ గ్రామం రాఘవపేట కె రచన ముల్రాంపూర్ గ్రామం యామాపూర్ గ్రామం కె రణధీర్ వేములకుర్తి గ్రామం ఏ రజిత తిమ్మాపూర్ గ్రామం తిమ్మాపూర్ గ్రామం టి తిమ్మాపూర్ గ్రామం కె మౌలు గ్రామం గ్రామం సిహెచ్ అజయ్ సిహెచ్ అజయ్ రత్నం గ్రామం ఏ గంగూర్ యమున ఏ సరోజన కోనరావుపేట గ్రామం ఆత్మకూరు గ్రామం పి సత్యనారాయణ ఆత్మకూరు గ్రామం బి మోహన్ కె హరిత వెల్లుల్ల గ్రామం.
చేయండి ఒకటే, వీళ్ళు వచ్చినాక కొత్తదనం ఏమైనా ఉందా, కొత్త ఆలోచన ఒకటన్నా పుట్టిందా వీళ్ళ తలకెళ్ళే అని ఆలోచన చేయండి. ఒక్క కొత్త ఆలోచన రాలేదు ఇప్పుడు వీళ్ళకు. ఏమనంటే కేసీఆర్ చేసిన ఏడ్చుడు తప్ప ఒక్క కొత్త ఆలోచన ఇప్పటి వరకు వాళ్ళ సొంత ఆలోచన లేదు. ఒకటే ఒక కొత్త ఆలోచన ఏమొచ్చిందంటే ముఖ్యమంత్రి గారికి మూసి అని ఉంటది, ఏడ మన హైదరాబాద్ దగ్గర ఉంటుంది, నల్గొండ నుంచి హైదరాబాద్ దగ్గర ఉంటుంది. అది ఒక్కటి కొత్త మూసినంట అందంగా చేస్తారట, సుందరీకరణ చేస్తా, దానికి లక్షన్నర కోట్లు ఖర్చు పెడతా అని చెప్పిండు ముఖ్యమంత్రి గారు. ఏది? మూసీ సుందరీకరణకు లక్షన్నర కోట్లు. ఒక నెల క్రితము యాభై వేల కోట్లు అన్నాడు, తర్వాత పదిహేను రోజుల క్రితము డెబ్బై వేల కోట్లు అన్నాడు, ఇప్పుడేమో లక్షన్నర కోట్లు పెట్టి మూసీ సుందరీకరణ చేస్తా నిన్నగాక నిన్న చెప్పిండు నాకు. దానివల్ల ప్రజలకు లాభం ఏంది అంటే నాకు తెలియదు. మనమేమో లక్ష కోట్లు కట్టి కాళేశ్వరం కట్టి దాన్ని ఎట్లా అనుభవించామో ఇక్కడ ఉన్న అందరికీ తెలుసు కూడా కాళేశ్వరం వల్ల.
అందుకే ఎట్లా ఉందంటే నిజంగా ఇప్పుడు ఆయన చెప్పిన ఇంతకుముందు అప్పుడు బాధపడుతున్నారు. ఎంత మంచి ప్రభుత్వం ఉండే, దేశంలో నెంబర్ వన్ రాష్ట్రము, అట్లాంటి రాష్ట్రాన్ని నిజంగా చెప్తున్నాము చదువుకున్న పిల్లగాళ్ళలాగా మీ పిల్లగాళ్ళు కూడా చదువుకుంటే హైదరాబాద్ వాళ్ళు అడుగురు ఏం పరిస్థితి అని చెప్పి చెప్తారు వాళ్ళు. చదువుకున్న పిల్లగాళ్ళు అడుగురు హైదరాబాద్ లో. మన తెలంగాణ రాష్ట్రం మళ్ళీ ఒక ఐదేళ్ళు ఎదుర్కొంది. ఏమైంది? మళ్ళీ ఒక ఐదేళ్ళు ఎదుర్కొంది తెలంగాణ రాష్ట్రం. ఏ ఒక్క మంచి పని చేయట్లేదు, ఏ ఒక్క కొత్త ఆలోచన లేదు. ఈయన వచ్చిన ఎనిమిది నెలల తెలంగాణలో కొత్త కంపెనీ రాలే, ఓ కొత్త ఫ్యాక్టరీ రాలే, ఒక కొత్త ఉద్యోగం రాలేదు. అయితే మన దగ్గర కూడా ఒక చిన్న తప్పు చేసి, అంటే తప్పు అంటే అంటలేను నేను, ఎందుకు చెప్తున్నా అంటే బాధతో చెప్తున్నా. మొన్నదాకా మొన్న పార్లమెంట్ ఎలక్షన్లు వచ్చినాయి. మన దగ్గర ఏం చేసిండ్రు? ఇక ఒక్కసారి అక్షింతలు కోటేద్దామని వేసిండ్రు. ఒకసారి అక్షింతలు కోటేద్దామని వేసిండ్రు, రాముడు కోటేద్దాం ఒకసారి అని ఓటేసిండ్రు. మీకు ఒక విషయం చెప్పాలి, ఎక్కడైతే రాముని గుడి కట్టిండ్రో ఎక్కడ తెలుసా మీకు కట్టింది? చెప్పు లేడు ఆడ ఏ పార్టీ గెలిచింది? ఎక్కడైతే రాముని గుడి కట్టిండ్రో వాళ్ళు బాగా లొలి చేసి లొలి చేసి అక్కడ కూడా బీజేపీ పార్టీ ఓడిపోయింది. అక్కడనే కాదు, మన ఇంకోటి అక్కడ మన అసెంబ్లీ ఓడిపోయింది, వీను సాగింది మన బద్రీనాథ్. బద్రీనాథ్ తెలుసు కదా, మన హిందువులకు చాలా పాపులర్. అయిపోయిన తర్వాత బద్రీనాథ్, అక్కడ కూడా మన బీజేపీ ఓడిపోయినాడు. అది కాక మన ఏం జరిగిందంటే, మన వర్షాలు పడ్డాయి బాగా, గుడిలో వాటర్ లీక్ అయింది, నీళ్ళు లీక్ అయిపోయింది. ఏది? మన అయోధ్య రామాలయంలోనే వాటర్ లీక్ అయింది. అది కాక సగం అయోధ్య గ్రామం మునిగిపోయింది, సగం మునిగిపోయింది రైల్వే స్టేషన్ దగ్గర. వాళ్ళ ఇల్లు ఆగం కావాలని చెప్పి అప్పుడు ఆరంభించిన ప్రోగ్రామ్ ఇది, ముఖ్యమంత్రి సహాయ నిధి. అది సపరేట్ ప్రోగ్రామ్. ముఖ్యమంత్రి సహాయ నిధి అంటే ముఖ్యమంత్రి గారే ఇచ్చేదన్నమాట. అది ఇప్పుడు ప్రభుత్వం కొనసాగిస్తుంది కానీ కొంచెం తక్కువ డబ్బులు ఇస్తుంది. ముందంటే కేసీఆర్ లెక్క పెద్ద మనసు ఉన్న ప్రభుత్వం కాదు కదా ఇది. అంటే బాధ ఉంది. అప్పుడప్పుడు అడుగు నన్ను నాకే అన్న ఒక ప్రశ్న వేసుకుంటుంటా, రాజకీయాల్లోకి మరి మంచి ఉద్యోగము అన్ని వదిలేసి వచ్చినా మంచి పని చేసినా మంచి పని చేయలేదా అని అప్పుడప్పుడు ఆలోచన వస్తుంది నాకు ఎప్పుడు ఈ మధ్య. ఎందుకు వస్తుంది ఆలోచన అంటే, మన దగ్గర మంచి కేసీఆర్ గెలిపించింది, మళ్ళీ నన్ను గెలిపిస్తే కేసీఆర్ గెలిపించింది. ఇక్కడ మన దగ్గర మంచి ఆలోచనతో మంచి కేసీఆర్ గెలిపించింది. కొన్ని దగ్గర మోసపోయి తండ్రి లాంటి కేసీఆర్ని కొంచెం దూరం పెట్టుకున్నారు. పోయినాక ఏం జరుగుతుంది? ఎనిమిది నెలలైతే ఒక కొత్త ప్రభుత్వం వచ్చి, ఈ ఎనిమిది నెలల ఎవరన్నా కేసీఆర్ గారు రాకముందు రెండు వేల పద్నాలుగు ఏముండే తెలంగాణలో? నీళ్లు లేవు, కరెంటు లేదు, సాగునీరు లేదు, రైతుల ఆత్మహత్యలు, పెన్షన్ లేవు. మరి ఇలా చాలా మంది బీడీలు చేస్తుండే, ఎవడు ఇన్ని ఇన్నేళ్లలో రూపాయి పెన్షన్ ఇవ్వలేదు.
పిల్లగాళ్ళ చదువుకోనికి మంచి హాస్టల్ లేకుండే, ఏ ఒక్క కూడా మన తెలంగాణ సమాజం లేకుండే. ఏమైంది కేసీఆర్ గారు వచ్చినాక ఒక్కొక్కటి ఒక్కొక్కటి మొట్టమొదటి కరెంట్ తీసుకొచ్చిండ్రు, మంచిగా నీళ్లు మంచి నీళ్ళు తీసుకొచ్చిండ్రు, మంచిగా సాగునీరు తీసుకొచ్చిండ్రు. దగ్గర దగ్గర పదకొండు వందల హాస్టల్ కట్టిండు కేసీఆర్ సార్, పదకొండు వందల హాస్టల్ కట్టిండు కేసీఆర్ సార్ వచ్చినాక. నీ బిడ్డ పిల్ల అయితే అరే ఇంట్లో గోస అవుతుందని చెప్పి నీకు లక్ష రూపాయలు పంపించిండు. నీ బిడ్డ పురుడు పోసుకుంటే మంచిగా గవర్నమెంట్ హాస్పిటల్ డెలివరీ చేయించిండు. ఆఖరికి నీ మన్మడు పుట్టినాక మన్మడు మంచిగా ఉండాలని చెప్పేసి కేసీఆర్ కిట్ ఇచ్చి ఇంటికి పంపించిండు. ఇవన్నీ నిజమా కాదా? ఇవన్నీ మళ్ళీ ఎక్కడో కొందరికి, మన దగ్గర కాదు కానీ ఎక్కడో కొందరికి ఇంకేమన్నా వస్తాయేమో అని ఆశ పుట్టిందో లేకపోతే పాపం వేరే ఏమన్నా చేస్తారో అని చెప్పేసి ఒక్కసారి మరి అన్ని నచ్చినాయి కదా, ఇప్పటికి అన్ని వచ్చినాయి. డెలివరీ అయితే ఇది వచ్చింది, కరెంట్ వచ్చింది, రైతులకు ఫ్రీ కరెంట్ వచ్చేసింది, మంచిగా వడ్లు పండుతా ఉన్నాయి, అన్ని వచ్చినాయి. ఇక వాళ్ళకి కొత్త ప్రభుత్వం వాళ్ళు ఏం చెప్పారు, కేసీఆర్ పదివేలు ఇస్తే మేము పదిహేను వేలు ఇస్తామన్నారు. కేసీఆర్ ఇరవై నాలుగు గంటలు కరెంట్ ఇస్తే మేము నలభై ఎనిమిది గంటలు కరెంట్ ఇస్తామన్నారు వాళ్ళు. అట్లా చెప్పుకుంటా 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 పోతే సరే కొందరు మంది మన దగ్గర నమ్మలే, మన దగ్గర తెలియని వాళ్ళు కాబట్టి నమ్మలే, మన దగ్గర అక్కడ ఇక్కడ నమ్మి గెలిపించింది. మరి మీరందరూ ఒకసారి ఆలోచన చేయండి. సరే ఇవాళ సీఎం రిలీఫ్ ఫండ్.